Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటేనే పూజలు మొదలన్నట్టే కదా. ఇంకా వరలక్ష్మి వ్రతానికైతే ఒక ప ప్రత్యేక స్థానం ఉందనే చెప్పొచ్చు శ్రావణ మాసంలో. రేపు శుక్రవారం నుంచే వరలక్ష్మి వ్రతం స్టార్ట్ అయిపోతుంది కదా. ఎందుకంటే రెండో శుక్రవారం కుదరని వాళ్ళు మొదటి శుక్రవారమే చేసేసుకుంటారు. దానికి ఏమేమి సామాగ్రి కావాలో ఏంటో ఒకసారి చూసేయండి. ఉదయం లేచిన దగ్గర నుంచి లైన్గా చెప్తే మనకి కూడా ఒక ఐడియా అనేది ఉంటుందని ఇలా స్టార్ట్ చేశాను. మార్నింగ్ గడపకి కట్టడానికి మామిడాకు తోరణాలు కావాలండి. ఇంకా పూజ దగ్గర కూడా తోరణాలు అవసరం అవుతాయి. బియ్యపిండితో ముగ్గు వేస్తే చాలా శ్రేష్టం అండి. పూజ దగ్గర ముగ్గు వేయటానికి, బయట ముగ్గు వేయటానికి కూడా బియ్యపిండి అవసరం. ఇంకా ముగ్గులో వేయటానికి అయితే పసుపు కుంకాలు కావాలి. పసుపు కుంకాలు అయితే కొంచెం ఎక్కువే పడతాయండి. ఇంకా అమ్మవారిని పెట్టడానికి ఒక పీఠము, గ్రంథము డబ్బా ఒకటి, కలశము. కలశమాచారం ఉన్న వాళ్ళైతే ముందు రోజే కలసం చక్కగా వాష్ చేసి నీట్గా పెట్టుకోండి. ఇంకా కలసంలో వేయటానికి మామిడాకులు, కలసం పైన పెట్టడానికి ఒక కొబ్బరికాయ, ఇంకా పూజ దగ్గర కొట్టడానికి కూడా ఒక రెండు కొబ్బరికాయలు ఉంటే భార్యాభర్తలిద్దరూ కొబ్బరికాయ కొడితే చాలా మంచిదండి. ఇంకా అమ్మవారికి చీర కట్టాలి అనుకున్న వాళ్ళైతే అమ్మవారికి కట్టడానికి ఒక చీర, మనం అమ్మవారికి వాయనంలో పెట్టడానికి ఒక చీర, రెండు చీరలు రెడీ చేసుకోవాలి. అమ్మవారికి మేము చీర కట్టము అనుకున్న వాళ్ళు కొబ్బరి బొండం అంటే కొబ్బరికాయ మీద పెట్టడానికి ఒక బ్లౌజ్ పీస్ అయితే పెట్టండి. ఇంకా ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళకి వాయనం ఇవ్వటానికి వాళ్ళకు కూడా బ్లౌజ్ పీసులు అయితే ముందే సిద్ధం చేసి పెట్టుకోండి. అమ్మవారి ప్రతిమని అలంకరించాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒక ఫేస్ అయితే తెచ్చుకోండి. లేకపోతే ఇలా అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ చేసుకున్న తప్పేమీ లేదు, ఎవరి స్తోమత వాళ్ళదండి. అమ్మవారికి వేయటానికి ఒక మాల, పూల మాల, రూపు ఆచారం ఉన్నవాళ్ళు అయితే రూపు కూడా తెచ్చుకుని పెట్టుకోండి. రూపు గుచ్చటానికైతే ఒక తెల్ల దారపు బంతి కూడా తెచ్చిపెట్టుకుంటే కంకణాలు కట్టడానికి కూడా తెల్ల దారపు బంతి అది కూడా యూజ్ అవుతుంది. రూపు ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళైతే నార్మల్గా అయినా పూజ చేసుకోవచ్చండి. ఇలా తెల్ల దారపు బంతి ఒకటి రెడీ చేసి పెట్టుకుంటే తొమ్మిది పోగులు వేసి తొమ్మిది ముళ్ళు వేసి అమ్మవారికి అయితే రూపు కట్టడానికి, మనం కంకణాలు కట్టుకోవడానికి కూడా పనికొస్తుంది. ఇంకా అక్షితలు కూడా ముందు రోజే కలిపి పెట్టుకోండి. ఇంకా ఒక ఉద్ధరణి, పంచపాత్ర, దివ్యపారాజన చేయటానికి కుందులు. ఇవి వెండివైనా పర్వాలేదు, ఇత్తడివైనా పర్వాలేదు, స్టీల్ వాటిల్లో అయితే అస్సలు చెయ్యొద్దు. హారతి వెలిగించడానికి హారతి కర్పూరం, హారతి వెలిగించేది గంట. ఇంకా మనం ప్రసాదాలు పెట్టాలి, ఏ బౌల్స్లో పెట్టాలనుకున్నామో అవి కూడా ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకుంటే ప్రసాదం రెడీ అవ్వగానే చకచకా గిన్నెలోకి సర్దేసుకోవచ్చండి. ఇంకా పూజకైతే సాంబ్రాణి పుల్లలు, జవ్వాది, ఇంకా ధూపం వేయటానికి సాంబ్రాణి, కర్పూరము ఇవన్నీ మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లో లేనివి ఏవైతే ఉన్నాయో చూసి ముందు రోజే తెచ్చిపెట్టు టూ డేస్ ముందు తెచ్చుకుంటే ఇంకా చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం వ్రతం చేసుకునే ముందు రోజు మనకి ఇంట్లోనే చాలా పని ఉంటుందండి. ఇలా ప్రతి రెడీ చేసుకోండి. ఉత్తరజన్యం చేసి అమ్మవారికి వేయటానికి బాగుంటుంది. ఇలా కమలం ఒత్తులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఇవి బయట దొరుకుతాయి. లేకపోతే మన ఒత్తిలాగా చేసి దాన్ని అలా మెలికలు వేస్తే కమలం ఒత్తి రెడీ అయిపోద్ది. ద్వీపారాజనకి ఒత్తులు. ఇంకా ఆవు నే నెయ్యి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, ఆవు నేతితో అయితే ద్వీపారాజన చేయండి. ఇంకా పంచామృతానికి కూడా ఆవు నెయ్యి, తేనె, పంచదారి, ఆవు పాలు, ఆవు పెరుగు సిద్ధం చేసి పెట్టుకుని ఇలా పంచామృతం చేసి పెట్టామంటే ఇంకా అమ్మవారు మన ఇంట్లో ఉన్నట్లే. అమ్మవారి కమలం పూలంటే ఎక్కడ లేని ప్రీతండి. తప్పకుండా కమలం పూలు తెచ్చుకోవడానికైతే ట్రై చేయండి. ఇంకా మన శక్తి కొలది అయితే చామంతి పూలు, గులాబీ పూలు, లేకపోతే ఇలా పువ్వుల మాలలు తెచ్చి అమ్మవారికి అలంకరణ చేసుకోవచ్చు. మనం అమ్మవారికి పెట్టుకునే పళ్ళు కూడా మన ఇష్టము, మన దగ్గర ఉన్న స్తోమతని బట్టి ఐదు రకాలైనా పెట్టుకోవచ్చు. అవేమీ వద్దనుకుంటే అరటిపళ్ళు పెట్టైనా దండం పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు అయితే తాంబూలం కూడా ఇవ్వాలి కాబట్టి ముత్తైదువులకి ఎక్కువే పడతాయి. ఒక ఒక్కపొడి ప్యాకెటు, తమలపాకులు, తాంబూలంలో పెట్టడానికి గాజులు, ఇంకా చిల్లర పైసలు కూడా రెడీగా పెట్టుకోండి. చిల్లరు ఒక ఒక చిల్లర ఒక గిన్నెలో పోసి అమ్మవారి ముందు పెడితే కూడా చాలా మంచిది. అవి గలగల మోగుతూ ఉంటాయి కదా, ఆ శబ్దం ఎప్పుడైనా విన్నారా? ఆ శబ్దంకే లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచి వస్తుంది అనమాట. అలా ఉంటుంది ఆ శబ్దం. ఓకేనా? చిల్లర పైసలు కూడా ముందు రోజే రెడీ చేసి పెట్టుకోండి. ఇవన్నీ చేయలేని వాళ్ళు కనీసం అమ్మవారి ఫోటో పెట్టుకొని దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టినా సరిపోతుందండి. చెప్తున్నాను కదా, ఎవరి ఓపిక వాళ్ళది, ఎవరి స్తోమత వాళ్ళది. చేయగలిగిన వాళ్ళైతే ఇలా ఐదు రకాలైన ఏడు రకాలైన మనకి తోచినట్టు ప్రసాదం చేసి పాయసమను, పొంగలను, గారెలు, పూర్ణాలు, శనగలు, పులిహోర, దద్దోజనం ఇలా ఒక ఐదారు రకాలైతే చేసి పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన వాటిల్లో ఈ చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, తామర గింజలు కూడా ఉంటాయి. మీకు దొరికితే అందుబాటులో ఉంటే అవి కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. ఎక్కువ కాస్ట్ కూడా పడట్లేదండి. ఇప్పుడు ఆర్డర్ చేస్తే వరలక్ష్మీ వ్రతం టైంకి అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ పెట్టినా పెట్టకపోయినా మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రశాంతంగా ఒక నమస్కారం అయితే చేసుకోండి. నా వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయటం మర్చిపోకండి. Thank you friends. Thanks for watching.